భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగి శాంతి చర్చల దిశగా అడుగులు వేయాలనేసి అమెరికా, బ్రిటన్, ఐక్యరాజ్య సమితి సూచించాయి. నేరుగా భారత్ పాకిస్తాన్లో నేరుగా ప్రత్యక్ష సంబంధాలకు కృషి చేయాలనేసి, అలాగే భారత్ పాక్లపై అమెరికా తన మరొకసారి కాల్పుల విరమణను నేనే ఒప్పించాని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వెల్లడించారు. పాత సమస్యల పరిష్కారానికి సమయం ఇదే అనేసి ఐక్యరాజ్య సమితి స్పష్టం చేసింది. భారత్ పాక్ల మధ్య కాల్పుల విరమణ ఒప్పందం జరిగి శాంతి నెలకొనడంపై అమెరికా, బ్రిటన్, ఐక్యరాజ్య సమితి స్పందించాయి. దీనిని మరింత ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని, రెండు దేశాల మధ్య నేరుగా సంబంధాలు పునరుద్ధరణకు తాము ప్రోత్సహిస్తామని అమెరికా పేర్కొన్నారు. ఉగ్రవాదంపై పోరులో రెండు దేశాలకు సహకరిస్తామని బ్రిటన్ స్పష్టం చేసింది. అలాగే శాంతి మార్గాన్ని ఎంచుకున్నందుకు భారత్ పాకిస్తాన్ ప్రధానులు నరేంద్ర మోడీ, షెహబాజ్ షరీఫ్లకు అమెరికా విదేశాంగ శాఖ ప్రశంసించింది. అలాగే ఐక్యరాజ్య సమితి కూడా ఈ కాల్పుల విరమణ శాంతి ఒప్పందంలో పాత సమస్యలన్నింటినీ ఇదే పరిష్కారానికి ఇదే సమయమని ఐక్యరాజ్య సమితి వెల్లడించింది. అలాగే ప్రాంతీయ సుస్థిరత కోసం, ఆర్థిక అభివృద్ధి కోసం రెండు దేశాలు నేరుగా సంబంధాలను పునరుద్ధరించుకోవాలని సూచించారు. కాల్పుల విరమణ పట్ల అమెరికా సంతోషంగా ఉందని, Trump peace maker, deal maker అని పేర్కొన్నారు అని అమెరికా విదేశాంగ మంత్రి పేర్కొన్నారు. అలాగే పేరుకుపోయిన సమస్యలపై కాల్పుల విరమణ ఒప్పందాన్ని రెండు దేశాల మధ్య పేరుకుపోయిన సమస్యల పరిష్కారానికి ఉపయోగించుకోవాలని ఐక్యరాజ్య సమితి సూచించింది. కాల్పుల విరమణతో ప్రస్తుతం మంచి స్థితిలో ఉన్నామని ఐరాస జనరల్ సెక్రటరీ ఆంటోనియో గుటెరస్ అధికార ప్రతినిధి స్టెఫానీ పేర్కొన్నారు. ప్రాంతీయంగా శాంతి నెలకొల్పేందుకు ఐరాస సహకరిస్తుందని హామీ ఇచ్చారు. అలాగే కాల్పుల విరమణకు కొనసాగడానికి, ఉగ్రవాదంపై పోరాడడానికి సహకరించి సిద్ధంగా ఉన్నామని బ్రిటన్ కూడా మరొక ప్రకటనలో వెలువడింది. అయితే రెండు దేశాలతో సంప్రదింపులు జరుపుతూనే ఉన్నామని మంగళవారం కామన్స్ సభలో ఆ దేశ విదేశాంగ మంత్రి డేవిడ్ లామీ వెల్లడించారు. కాశ్మీర్పై జరిగిన చర్చలో ఆయన మాట్లాడారు. కాశ్మీర్ అంశం ద్వైపాక్షిక సమస్యనని లామీ స్పష్టం చేశారు. కాశ్మీర్ ప్రజల ఆకాంక్షకు అనుగుణంగా భారత్ పాక్లే దానిని పరిష్కరించుకోవాలని బ్రిటన్ విదేశాంగ మంత్రి డేవిడ్ లామీ వెల్లడించారు.
అయితే ఇలా భారత్ పాకిస్తాన్పై అమెరికా, బ్రిటన్, ఐక్యరాజ్య సమితి పలు సలహా సూచనలు ఇస్తూనే మరోసారి ఐదోసారి ట్రంప్ తన వ్యాఖ్యలను సమర్థించుకున్నారు. భారత్ పాకిస్తాన్ మధ్య కాల్పుల విరమణ ఒప్పందం కుదిర్చింది తానేనని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తెలిపారు. అమెరికా జోక్యంతోనే శాంతి నెలకొందని పేర్కొన్నారు. మంగళవారం సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని వెళ్తూ ఎయిర్ ఫోర్స్ విమానంలో ఆయన ఫాక్స్ న్యూస్తో మాట్లాడారు. చైనా వాణిజ్య ఒప్పందం, భారత్ పాక్ల మధ్య కాల్పుల విరమణతో ఈ వారం అద్భుతంగా గడిచిందని తెలిపారు. రెండు దేశాలకు మంచి నాయకులున్నారని, అక్కడ ప్రజల గురించి తనకు తెలుసునని వ్యాఖ్యానించారు. భారత్ పాక్లకు తాను మధ్యవర్తం వహించానని ఆయన చెప్పడం ఇది వరుసగా ఐదోసారి. నేను మంచి పని చేశా. మా విదేశాంగ మంత్రి మార్క్ రూబియో, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్లు బాగా పనిచేశారు. మేమొక బృందంగా అణుశక్తి దేశాలైన భారత్ పాక్లను ఒప్పించాం. అణుయుద్ధం జరిగితే కోట్ల మంది మరణిస్తారని ట్రంప్ పేర్కొన్నారు. సౌదీ అరేబియాలో జరిగిన కార్యక్రమంలో మాట్లాడుతూ తనను తాను శాంతి దూతగా ట్రంప్ అభివర్ణించుకున్నారు. ఉద్రిక్తలు మరింత తగ్గేందుకు భారత్ పాకిస్తాన్ దేశాలు మంచి డిన్నర్ ఏర్పాటు చేసుకోవాలనేసి ట్రంప్ పేర్కొన్నారు. సౌదీ అరేబియా పర్యటన ముగించుకొని ఖత్తర్ వెళ్తున్న సమయంలో తన ఎయిర్ ఫోర్స్ వన్ విమానంలో ఒక మీడియా ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో భారత్ పాక్ల మధ్య కాల్పుల విరమణ తానే శాంతి ఒప్పందం చేశాననేసి, తానే మధ్యవర్తిత్వం వహించాననేసి, అలాగే తన విదేశాంగ మంత్రి మార్క్ రూబియో, ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్లు అద్భుతంగా పనిచేస్తారనేసి డొనాల్డ్ ట్రంప్ పేర్కొన్నారు.